మా ఇంటి గోడెక్కి 2 బకెట్ల చెత్త మా ఇంట్లో వేశావు. అది మా ఆవిడ చూసింది. ఎందుకు అలా చేశావు?
అదా, మీ ఇంట్లో చెట్లున్నాయి కదండి, నిన్న గాలి బాగా వీచి చెత్త అంతా మా ఇంట్లో పడింది. సమానత్వం పోద్దని 2 బకెట్లు చెత్త తీసుకొచ్చి మీ ఇంట్లో వేస్తా.
మీ ఇంట్లో చెట్లు లేవు కదరా. 2 రోజులు చెత్త అలానే ఉంచినా 2 బకెట్ల చెత్త కాదు. ఆ చెత్త ఎక్కడి నుంచి వచ్చిందిరా?
అందుకే చెత్త బుట్టోళ్ళలాగా నేనే విజలేసి వీధిలో ప్రతి ఇంటికెళ్ళి చెత్త కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి మరీ వేసా.
అందరి దగ్గర చెత్త కలెక్ట్ చేశావు. వాళ్ళ చెత్త వాళ్ళకి తిరిగిచ్చకపోతే నీ సమానత్వం పోద్ది కదరా.
<laughs> అందుకే చెత్త బండోడికి 500 రూపాయలు ఇచ్చి 2 రోజులు వీధిలోకి రావద్దన్నాను. అప్పుడు చెత్త ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో ఉండిపోద్ది కదా, అప్పుడు సమానత్వం అయిపోద్ది. సమానత్వం కోసం ఏదైనా చేస్తా. సర్లేని పని ఉంది.
వీడు సమానత్వం కోసం సంఘం పెట్టేలా ఉన్నాడు. ఈ చెత్త గురించి నా చెత్త పిల్ల చిచి నా పిల్లానికి తెలిస్తే నా పని అంతే ఇంకా.